మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది.
నమస్కారం.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకు మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే మీరు చేసే సేవ ప్రతిదీ పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
నా పేరు ఇరవై నా పేరు ఇరవై అండి.
పైకి
మా ఊరు టేకండి. నేను ఆరు సంవత్సరాలు అవుతుందండి ఇందులోకి వచ్చి.
ఓకే.
మా ఆయన గారికి పేరు సూరిబాబు గారు. ఇందులోకి నా ఎలా వచ్చానంటే అండి, మా నాకు ఆరోగ్యం బాగాలేదండి.
ఓకే.
నేను కాకినాడ మందులుగా వెళ్ళేదాన్నండి. నాకు అసలు భయం వేసిందండి, ఇది ఇదేంటి ఇలా వచ్చింది ఏంటని భయపడిపోయేదాన్ని. కానీ ఇందులోకి వచ్చిన తర్వాత మా టేక్ మా మేనల్లుడు ఉన్నాడు, ఇందులో వస్తే బాగుంటుంది అన్నాడండి. ఇలా వచ్చాను. వచ్చిన రెండు నెలల కంటే తేడా వచ్చింది, చాలా బాగుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
నాకు ఇద్దరు అమ్మాయిలే, ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది.
ఓకే. ఎలా అనిపించింది ధ్యానంలోకి వచ్చాక?
చాలా బాగా ఉందండి.
అంటే ప్రాపంచికంలో నుంచి ఆధ్యాత్మికంలోకి వచ్చారు కదా, ఏం ఏం చేంజెస్ గమనిస్తున్నారు మీలో?
అంటే అండి, ఇందులోకి వచ్చిన తర్వాత ఒక మూడు సంవత్సరాలకి ఎంటీటీసీ టికెట్ కింద వచ్చిందండి నాకు.
ఓకే.
అందులో నీ డబ్బులు ఖర్చు పెట్టాం, నెగ్గుతామా లేదని భయపడ్డామండి మేము.
ఓకే.
కానీ మా ఆయన గారు నేను అలా ధ్యానం చేసుకుంటా కానీ నెగ్గానండి, చాలా బాగుంది.
ఓకే.
డబ్బుల వల్ల కాదండి, ధ్యానం వల్లే నెగ్గాను నేను.
ఓకే.
పత్రిజ గారు చాలా బాగా చూపించారండి నాకు, నెగ్గుతామని చూపించారండి.
ఓకే.
నాకు అసలు భయం కూడా అనిపించలేదు ఇందులో.
ఉమ్,
అలా ఓడిపోతామా ఏంటి అన్న భయం కూడా అనిపించలేదండి.
ఓకే.
చాలా బాగుందండి ఇందులోకి వచ్చిన తర్వాత. మా పాపలు కూడా చుట్టరికాలు కూడా మంచి అంటే అండి, మా తమ్ముడు చేశాను పెద్ద పాపని, చిన్న పాపని బయట వేసేసాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఆ అమ్మాయిలకి కూడా కొంచెం లేని చుట్టరికాలు చేసినా వాళ్ళ వాళ్ళ పని కూడా చాలా బాగుంది మా పాపలకు కూడా.
ఓకే. ఓకే. ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
తెలుసుకున్నాను, బాగుందండి.
చెప్పండి, ఏం తెలుసుకున్నారు?
అంటే ఆయన పత్రిక నాకు మందులు వేసుకుంటే వల్ల రెండు నెలలు మెలకు నిద్రకు లేకలేకపోయిందండి.
ఓకే.
పత్రిక గారు ఆయనే సా బట్టలు ఆయన వచ్చి మామూలుగా, అమ్మ ఏంటి మానేసావు, నీ ఆరోగ్యం బాగుందనా, నువ్వు మాత్రం ధ్యానాన్ని వదలకన్నారండి.
ఓకే.
అసలు సారు నేను అసలు వదలను అని నేను తెల్లారగట్ల నాలుగు మూడు గంటలకు లేచి రెండు గంటలు ధ్యానం చేసుకుంటాను.
ఓకే.
చాలా బాగుందండి నాకు.
రోజుకి ఎంతసేపు చేస్తారు ధ్యానం?
రెండు గంటలు చేస్తానండి.
రెండు గంటలు చేస్తారు. ఇప్పుడు ఇంట్లో అందరూ ధ్యానులేనా, మీరు ఒక్కలేనా అయ్యారా?
మా ఆయన గారు నేనండి, మీ ఇద్దరే ఉంటాను.
ఓకే.
మా పాపలు బయటకు అత్తరింటికి వెళ్ళిపోయారు.
ఓకే. శాఖ శాకాహారులు అయ్యారుగా అందరూ కూడా? ఓన్లీ గ్రేట్ మేడం.
అదే నలభై వెళ్తానండి.
శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా? ఎలా అనిపిస్తుంది శాకాహార ర్యాలీకి వెళ్తుంటే?
ఇంకా నాకు నీరసం అనిపించిందండి, ఏం బెంగ అనిపించదు, సరదాగా సంతోషంగా ఇంట్లో ఉంటామండి.
Okay.
ఇంకా ఇంట్లో ఇంకా ఇంకా ఏమీ ఇంకా తెలియదండి. ఇంకా ఇంకా బెంగ అన్నది ఇంకేం తెలియదండి నాకు.
ఓకే. Okay.
చాలా సంతోషంగా ఉంటానండి.
Okay. Okay madam, మీ విలువైన సమయం ఛానల్ కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు ధన్యవాదాలండి.
అమ్మాయి.
Thank you.